అన్న తర్వాత పిల్లలు అడుగుతారు, పుణ్యవతి భాగ్యవతి అనేటువంటి ఇద్దరు కుమార్తెలు. వాళ్ళు అడుగుతారు, నాన్నగారు మీరు ఆజ్ఞ ఇస్తే చాలు మేము తప్పకుండా ఆ పని చేస్తామని చెప్పి అన్నారు, ఆ వ్రతం చేసుకుంటామని చెప్పి అన్నారు. సరే అని చెప్పి, సరే మీ ఇష్టం మీరు చేసుకోండి అన్నాడు. అన్న తర్వాత ఆ పిల్లలు యథావిధిగా అడవికి వెళ్ళి పిడకలు కర్రలు అన్నీ ఏరుకొని పక్కన పెట్టేసి ఒక ఒడ్డు చెట్టు ఒక ఒడ్డు మీద కూర్చొని ఉంటారు. ఆ సమయంలో ఒక మర్రి చెట్టు కింద మర్రి చెట్టు కింద కూర్చొని బాగా ఆలోచన చేస్తారు. ఇదే మర్రి చెట్టే కదా శివుడికి కావాల్సినటువంటిది, కేదారేశ్వర స్వామికి కావాల్సింది మర్రి ఊడలు మర్రి ఆకులు మర్రి పళ్ళే కదా, మరి ఇదే చెట్టు కింద కూర్చొని చేద్దామనేటువంటి ఆలోచనతో పక్కనే ఉన్నటువంటి నదిలోకి వెళ్ళి శుభ్రంగా స్నానం చేసి వచ్చేసి ఆ చెట్టు దగ్గరికి వచ్చేసి ఇసుక అంత దగ్గరికి అనుకొని దిమ్మెలుగా ఏర్పాటు చేసుకొని మంటపారాధన ఎలాగా చేస్తామో అలాగే అక్కడ అన్నీ పెట్టేసి ఇరవై ఒకటి ఇరవై ఒకటి ఇరవై ఒకటి చొప్పున అంటే పుల్లలు ఎరుగుని మామూలుగా ఉండబడేటువంటి వస్తువులుగా భావించి ఆ మర్రి ఊడల్ని మర్రి ఆకుల్ని ఇవన్నీ తీసుకొని అక్కడ అలంకారం చేసేసుకొని దీపారాధన కూడా మనసుతోనే చేసుకున్నారు. సరే అలా చేసేసి పూర్తిగా చేసుకొని ఇంటికే బయలుదేరి వస్తారు. బయలుదేరి వచ్చేసిన తర్వాత వాళ్లకు పరమేశ్వరుడు ఆలోచన చేస్తాడు, వీళ్ళు భక్తిగా ఇంత వ్రతాన్ని చేద్దామనేటువంటి సంకల్పం ఉంటే వీళ్లకు దాన్ని నేను నెరవేర్చకపోతే ఎట్లా అని చెప్పి ఆలోచన చేసి అప్పుడు భగవంతుడు ఏం చేస్తాడు అంటే వీళ్ళని ఆశీర్వదిస్తాడు. సరే అని చెప్పి వీళ్ళు ఇంటికి వచ్చేస్తారు యథావిధిగా పూజ.